Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో kuppintaku యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ ప్రయోజనాలు తెలిసి డాక్టర్లే షాక్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఏ మొక్క, వీటి యొక్క ప్రయోజనాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ యొక్క మొక్క గురించి ఇప్పుడు మనం చూద్దాము. ప్రస్తుత కాలంలో ఆరోగ్య సమస్యలనేవి చిన్న పెద్ద అని తేడా లేకుండా అన్ని వయసుల వారిని వెంటాడుతున్నాయి. అందుకు వారు పాటిస్తున్న ఆహారపు అలవాట్లు, జీవన విధానమే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. అయితే అన్ని రకాల సమస్యలకు డాక్టర్ అవసరం లేదని అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. అంతేకాక నిత్యం డాక్టర్లు ఇచ్చే మందులను వాడటం శరీరానికి మంచిది కాదంటున్నారు. ఎందుకంటే వాటిలోని రసాయనాలు కొంతకాలం తర్వాత మన శరీర వ్యవస్థపై దుష్ప్రభావాలు చూపే అవకాశం ఉంది. ఇక ఫ్రెండ్స్, ఆయుర్వేదం ద్వారా కూడా మన ఆరోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చని వారు అంటున్నారు. అయితే ఈ మందులను వాడేటప్పుడు ఆయుర్వేద వైద్యుడి పర్యవేక్షణ ఉండటం చాలా చాలా అవసరము. ఇక ఫ్రెండ్స్, కొన్ని మొక్కలు ఆరోగ్యానికి ఎంతో మేలు రకమైనవి ఉంటాయి. అలాంటి వాటిలో kuppintaku కూడా ఒకటి. ఇలాంటి మొక్క చాలా అరుదుగా దొరుకుతుంది మనకు. ఈ మొక్క వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే ఈ మొక్కను ఎవరూ వదిలిపెట్టరు. ఇది ఎటువంటి నెలలోనైనా సులువుగా పెరుగుతుంది. రోడ్లకు ఇరువైపులా ఖాళీ ప్రదేశాల్లో, పొలాల దగ్గర, చేల దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క పెరుగుతుంది. ఈ మొక్క వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు మనం చూద్దాము. kuppintaku మొక్క పంటి నొప్పిని తగ్గిస్తుంది. అందుకే దీనిని పిప్పింటే ఆకు అని కూడా అంటారు. పంటి నొప్పినన్నిటికీ కూడా ఇది బాగా ఒక ఔషధంలా పనిచేస్తుంది. ఈ మొక్క వేర్లతో పళ్ళను తోమితే దంతాలు తెల్లబడతాయి. అంతేకాకుండా చిగుళ్ళ నుంచి కారే రక్తాన్ని కూడా ఇది ఆపుతుంది. ఈ యొక్క ఆకు రసం రెండు చుక్కలు ముక్కులో వేస్తే ఎటువంటి మొండి తలనొప్పి అయినా తగ్గుతుంది. kuppintaku ఆకులను మిరియాలతో కలిపి నూరి తేలుకాటుకు, పాము కాటుకి కట్టు కడితే విషాలను విరిచేస్తుంది. కల్లు ఉప్పు, పిప్పింటాకు కలిపి నూరి దురద ఉన్న చోట రాస్తే వెంటనే తగ్గుతుంది. రెండు స్పూన్ల పిప్పింటాకు రసాన్ని నిద్రపోయే ముందు తాగితే మలబద్ధకం, నులిపురుగులు అన్నీ కూడా కొట్టుకుపోతాయి. విరోచనం సాఫీగా అవటమే కాక శరీరం శుభ్రం అవటంలో ఇది బాగా సహాయపడుతుంది. కళ్ళు ఎర్రబడటం, జ్వరం, వాంతులు, కఫం లాంటి వ్యాధులకు ఆయుర్వేద మందుగా పిప్పింటాకు ఉపయోగిస్తారు. గ్లాస్ వాటర్లో కొన్ని పిప్పింటాకులు వేసి మరిగించి రాత్రంతా ఉంచాలి. తర్వాతి రోజు ఉదయాన్నే వడకట్టి తాగితే పన్ను నొప్పి తగ్గుతుంది. శ్వాస వ్యవస్థ బాగా పనిచేస్తుంది. కామెర్లకు కూడా ఇది కుప్పింటాకును ఉపయోగిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఏదైనా మొక్క గురించి తెలుసుకోవాలి అనుకుంటే సో ఆ నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల మేము ఆ యొక్క మొక్కపై వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.